మానవ హక్కుల వేదిక మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రముఖ సీనియర్ న్యాయవాది గొర్రెపాటి మాధవరావుకి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఆర్మూరులో ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు భూమన్న, జిల్లా అధ్యక్షులు సూర్య శివాజీలు మాట్లాడుతూ భారత కార్మిక సంఘాల సమైక్యకు న్యాయ సలహాదారుడిగా ఉంటూ శ్రామికుల పక్షాన అనేక వేతన ఒప్పందాలకు మార్గదర్శకత్వం చేశారని, శ్రామికుల కేసులను కోర్టులో ఉచితంగా వాదించారని తెలిపారు. బీడీ కార్మికుల రక్షణ కోసం, వారి వేతనాల పెంపుదల కోసం యాజమాన్యాలతో పూణే, ఔరంగాబాద్, మహారాష్ట్రలలో స్వయంగా వేతన చర్చల్లో పాల్గొని బీడీ కార్మికుల పక్షాన నిలిచారని, వారి కోసం కోర్టుల్లో ఉచితంగా వాదించారని చెప్పారు.
అభ్యుదయ వామపక్షాల భావాల్ని ఉనికిపుచ్చుకొని అనేక పుస్తకాలు రచయించిండు. అందులో 4 లేబర్ కోడ్లు ఎట్లా నష్టదాయకమో కూడా తన పుస్తకాల ద్వారా ప్రచురణ చేసి యావత్ కార్మిక వర్గానికి అందించిండు. దాంతోపాటు అనేక రచనలు చేసి అనేక చట్టాలు ఇది కార్మిక వర్గానికి, కార్మిక సంక్షోభానికి, సంక్షేమానికి ఉపయోగపడతాయని చెప్పేసి తెలియజేసినటువంటి అభ్యుదయ భావ ప్రతిశీల భావాలు కలిగినటువంటి గొర్రెపాటి మాధవరావు గారి మరణం కార్మిక వర్గానికి తీరని లోటు. మాధవన్నకు సంతాపాన్ని తెలియజేస్తున్నాం. మాధవన్న కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి బీడీ కార్మికుల కూలీ రేట్ల విషయం కానీ, గ్రాట్యుటీ విషయం కానీ, ఇతరుల విషయంలో కానీ అట్లా యజమానులతో చర్చల సందర్భంగా ఒక న్యాయవాదిగా మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలు, తెలంగాణలో జరిగిన చర్చల సందర్భంగా తాను అనేక రకాలుగా సహాయ సహకారం అందించిండు. అంతేకాకుండా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సభల సందర్భంగా ఆర్మూర్లో జరిగినటువంటి ప్రారంభోత్సవ సభకు, నిజామాబాద్లో జరిగినటువంటి సభకు తను సహాయ సహకారాలు అందించి, తోడ్పాటును అందించి బీడీ కార్మికుల ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి మాధవన్నకు సంబంధించి వినమ్ర తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున వినమ్రంగా మేము సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఈ నెల 11వ తేదీన మాధవన్న ఇంటి దగ్గర జరిగే మాధవన్న సంస్మరణ సభలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పిలుపునిస్తున్నాం.
ప్రముఖ న్యాయవాది, మానవ హక్కుల నేత గొర్రెపాటి మాధవరావు గారు గత నెల 28వ తారీఖు నాడు తుదిశ్వాస విడిచాడు. ఆయన బతికున్నంత కాలంలో కార్మికులకు అనుకూలంగా ఆయన వ్యవహరించాడు. బీడీ కార్మికుల సమస్యలు వచ్చినప్పుడు మేనేజ్మెంట్లతో కానీ ప్రభుత్వంతో కానీ వచ్చినప్పుడు ఆయన కార్మికుల పక్షాన నిలబడ్డాడు, తగిన సహాయాన్ని అందించాడు. అదేవిధంగా ఇతర కార్మికులకు కూడా తన అండదండలు అందించాడు. ఆయన కార్మికుల కోసము, కార్మిక విముక్తి కోసము ఆయన కలలు కన్నాడు. మానవ హక్కులు అందరికీ అందాలని చెప్పేసి ఆయన కలలు కన్నాడు. అలాంటి మంచి న్యాయవాదిని కోల్పోవడం బాధాకరము. ఆయన యొక్క ఆశయాల సాధన కోసము ఈ నెల సంవత్సర సభ జరుగుతున్నది. ఆ సంవత్సర సభ జనవరి 11వ తారీఖు నాడు ఆయన స్వగృహం వద్ద జరుగుతున్నది. ఈ సభకి హాజరు కావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణ ప్రజల బీడీ వర్కర్స్ సంఘం తరఫున, భారత కార్మిక సంఘాల తరఫున మేము కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.